Kadapa జిల్లా కాసినయన మండలం నర్సాపురం గ్రామానికి చెందిన బార గజ్జి మహబూబ్ పీరా అంబులెన్స్ సిబ్బంది నిర్లక్ష్యం వల్ల చనిపోయాడని తల్లిదండ్రులు ఆరోపించారు. గురువారం తెల్లవారుజామున ఆయాసం వస్తోందని అంబులెన్స్కు ఫోన్ చేస్తే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి రాలేదని వారి సొంత వాహనంలో పెరుమామిళ్ళ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లుగా వైద్యులు తెలిపారు. అంబులెన్స్ సిబ్బంది నిర్లక్ష్యం వల్లనే తమ బిడ్డ మరణించాడని వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
స్టాఫ్ నర్సెస్ ప్రజెంట్ ఒక స్టాఫ్ నర్స్ ట్రైనింగ్కి వెళ్ళారు కర్నూలుకి. సో ఇద్దరే ఉన్నారు స్టాఫ్ నర్సెస్.
ఓపెన్ ఉండే ఎవరు లేదు స్టాఫ్.
వాకిలి కొడతారు, లోపల లేరు.
సొంత వాహనంలో పాకలేసుకొని కడప పూర్వమిల్ల పోయేసరికి ఊపిరి ఆడక చనిపోయినాడు.
లోపలేసింది ఈ రూమ్లో.
గవర్నమెంట్ హాస్పిటల్కి
అంబులెన్స్ వాళ్ళ ఫోన్లు చేస్తే లెటర్ రాయమనే వాళ్ళు. లెటర్ ఏమని రాపించుకోవాలా? నేను ఎవరికైనా ఈడికి
మేము ఇక్కడ
రెఫరెన్స్ తీసుకోండి అన్నారు.
వచ్చి ఈడ లేకపోయా ఆడికి పోయినాం.
ఎవరు లేక నందిని హాస్పిటల్కి వెళ్ళాం మేడం. అక్కడికి వెళ్ళినాక 108కు ఫోన్ చేసిన, అన్న తీసుకుపోండి
అక్కడికి పోయి నుంచి మళ్ళీ ఫోన్ చేసిన
ఓకే,
అంటానే వాళ్ళు ఏమన్నారంటే రెఫరెన్స్ లెటర్ తీసుకురమ్మన్నారు.
రెఫరెన్స్ లెటర్ ఎందుకు వాళ్ళకి?
ఏమో మేడం, అంబులెన్స్
108
రెఫరెన్స్ ఈ నుంచి
వాళ్ళు
ఎమర్జెన్సీ.
ఆమె
మేము చేసాం
హాస్పిటల్ పోవాలా,
మేడం ఒక ఆమె
మేడం.
రెఫరెన్స్ అడిగినారు అన్నారు.
ఫోన్ చేస్తే ఆమె ఆ మాట అనేది, లెటర్ తీసుకోండి అనేది.
మేము
సరే, అది కాదు,
108
అప్పుడు మళ్ళీ ఇంటికి పోయి.
ఇక్కడ ఒకవేళ ఆక్సిజన్ ఎమర్జెన్సీ.
ఇంకా కాలేజీ
కాసినయన మండలం నర్సాపురం గ్రామంలో బారగజ్జి మహబూబ్ బాషా కుమారుడు బారగజ్జి మహబూబ్ పీరా బీడీ విద్యార్థి ఒక ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఒక నిండు ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. తెల్లవారు 5:30 సమయంలో 108కి ఫోన్ చేస్తే డాక్టర్ రెఫరెన్స్ కావాలని అడిగారు. అంబులెన్స్ నర్సాపురం గ్రామంలో ఉంటే అక్కడ పోయి పిలిచినా కూడా ఎవరు రెస్పాండ్ కాకపోవడంతో సొంత వాహనంలో పూర్వమిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళారు. అప్పటికే ప్రాణాలు వదిలాడు మహబూబ్ పీరా అనే అబ్బాయి. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సిబ్బంది ఆక్సిజన్ పెట్టుకొని వచ్చుంటే ఈ అబ్బాయి బ్రతికే వాడా అని చెప్పారు. ఒక ఆక్సిజన్ తక్కువై ఇక్కడ అందుబాటులో అధికారులు లేకపోవడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒక నిండు ప్రాణాలు పోగొట్టుకుంది. ఇది చాలా ప్రభుత్వం ఉండేది ప్రజలకు సేవలు అందించడంలో. ఈ సేవలు అందించడంలో ఇంత నెగ్లెక్ట్గా చూపించడం వల్ల ప్రజలు చాలా. ఇప్పుడు గ్రామ సర్పంచ్ కూడా స్వతహాగా అతనే వెళ్ళి గవర్నమెంట్ ఆసుపత్రిలో చూస్తే గవర్నమెంట్ ఆసుపత్రిలో సిబ్బంది, వైద్య సిబ్బంది లేకపోవడం వల్ల ఈ కారణానికి కూడా కారణమవుతుంది, ఈ మరణానికి కూడా.
అంబులెన్స్ ఉండేది ఆడనే బాబా.
మా తమ్ముడైనటువంటి మహబూబ్ పీరా ఈరోజు మన ముందు లేకుండా పోవడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. ప్రభుత్వ సిబ్బంది లేకపోవడము, వైద్య సిబ్బంది లేకపోవడము. ఇంత పెద్ద హాస్పిటల్ నర్సాపురం పెట్టుకొని కూడా వైద్య సిబ్బంది సమయానికి లేకపోవడం వల్ల ప్రాణాలు పోతా ఉన్నాయి. చిన్న ఏదైనా అనారోగ్యకరమైన సమస్య వచ్చినా కూడా పక్క ఊరికి, పట్టణానికి వెళ్లాల్సి వస్తుంది. వైద్య సిబ్బంది మీద ప్రభుత్వ అధికారులు తొందరగా శ్రద్ధ తీసుకొని తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.